ఇవి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇది టాప్ అండ్ బాటమ్ కూడా సేమ్ వస్తుంది అనమాట. ఇలాగా టాప్ బాటమ్ ప్యూర్ కాటన్ అండి, రెడీమేడ్ వచ్చేస్తుంది Co-ord set. వీటిలో కోరా కలర్ మీద కూడా మనకి ఇలాగా డిజైన్స్ అయితే చేంజ్ అవుతాయి. వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, నేను కొన్ని చూపిస్తున్నాను. ఇట్లా వస్తుంది అనమాట. కోరా కలర్ మీద మనకి కింద వచ్చేసి ప్రింటెడ్ వస్తుంది. నెక్స్ట్ దీనిలోనే ఇట్లాగా ఇంకొక డిజైన్. సో ఇవన్నీ కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయండి. ఎస్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఆఫర్ వచ్చేసి మనకి చూడండి triple nine the four double nine కే వస్తున్నాయి. Two piece set, co-ord set ఇలా ఉంటుందండి. ప్యూర్ కాటన్ లో వస్తుంది. మంచి స్టిచ్చింగ్ కూడా బాగుంటుంది, పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఇట్లా బ్లాక్ కలర్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఫుల్ వీడియో చేశాను మన BezawadaSumakka ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. సిక్స్ యార్డ్స్ లో అండి. అడ్రస్ కూడా మనకి ఫుల్ వీడియోలో అయితే ఇచ్చాను, స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను. ఒకవేళ ఎవరైనా లాంగ్ లో ఉంటే కొరియర్ తెప్పించుకోవాలి అనుకున్నా తెప్పించుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేసి కొరియర్ తెప్పించుకోండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇవన్నీ కూడా కలర్స్, డిజైన్స్.